ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొన్నాళ్లుగా ఒక కొత్త పథకం కోసం ప్లాన్ రెడీ చేస్తోంది. దీనికి సంబంధించిన గ్రామాల నుంచి సిటీల వరకు సర్వేలు కూడా జరిగాయి. ఇప్పుడు ఆ పథకం అమల్లోకి రాబోతోంది. ఇది మహిళలకు మేలు చేసే పథకం. దీని పూర్తి వివరాలు ఇక్కడ తెలుసుకుందాం. డ్వాక్రా మహిళలకు ప్రత్యేక ఉపాధి అవకాశాలు కల్పించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్తగా డిజిటల్ లక్ష్మి పథకాన్ని తీసుకురాబోతోంది. దీన్నే డిజీ లక్ష్మి అని కూడా పిలుస్తోంది. ఈ పథకం ద్వారా ప్రభుత్వ సేవల్ని డ్వాక్రా మహిళల ద్వారా ప్రజలకు చేరుస్తారు. ఇందులో భాగంగా డిజిటల్ సేవా కేంద్రాలను ఏర్పాటు చేస్తారు. అంటే దాదాపు మీ సేవా కేంద్రాలు లాంటివన్నమాట. డ్వాక్రా సంఘాల అభివృద్ధికి మెప్మా సంస్థ కృషి చేస్తోంది. ఇది గ్రామంలో పేదరిక నిర్మూలన సంస్థ. ఈ సంస్థ సాధారణంగా డ్వాక్రా మహిళలకు రకరకాల ఉద్యోగ, ఉపాధి, వ్యాపార, పారిశ్రామిక అవసరాలు తీర్చుతుంది. ఇప్పుడు ఇదే సంస్థ ద్వారా డిజీ లక్ష్మి పథకం అమలు కానుంది. డ్వాక్రా సంఘాల్లో కాస్త చదువుకున్న మహిళలు, యువతలు ఈ పథకం ద్వారా ఉపాధి అవకాశాలు పొందుతారు. ఈ పథకం కింద పల్లెల్లో జనం ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో కామన్ సర్వీస్ సెంటర్లను ఏర్పాటు చేస్తారు. ఇవి అచ్చం మీ సేవా కేంద్రాలలాగా ఉంటాయి. ఈ కేంద్రాలను డ్వాక్రా మహిళలు నిర్వహిస్తారు. ఈ కేంద్రం ఉన్న చోట చుట్టుపక్కల ఎవరికైనా ప్రభుత్వ పథకాలకు సంబంధించి అనుమానాలు ఉన్నా లేక దరఖాస్తులు అప్లై చేసుకోవాలన్నా ఈ కేంద్రం ద్వారా అప్లై చేసుకోవచ్చు. కేంద్ర ప్రభుత్వ రూల్స్ ప్రకారం కామన్ సర్వీస్ సెంటర్ CSC ఏర్పాటు చేసుకోవాలంటే 1,50,000 రూపాయలు అవుతుంది. అయితే ఏపీ ప్రభుత్వం ఈ ఖర్చును తామే భరిస్తామని అంటుంది. తద్వారా డ్వాక్రా మహిళలు ఉచితంగానే ఈ కేంద్రాలను ఏర్పాటు చేసుకోవచ్చు. ఇలా ఏపీలో ముందుగా 10,000 కేంద్రాలను ఏర్పాటు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్లాన్ చేసింది. ప్లాన్ ప్రకారం నగరాలు, పట్టణాల్లో ప్రతి 250 ఇళ్లకు ఒక CSC ఏర్పాటు అవుతోంది. ఈ కేంద్రాలను పొందే మహిళలు, యువతలు తమ ఇంటి దగ్గర నుంచి చిన్న షాపులాగా కేంద్రాన్ని ఏర్పాటు చేసుకుంటారు. అందులో computer, printer, scanner, xerox, lamination వంటి సదుపాయాలు కల్పించుకుంటారు. తద్వారా ప్రజలకు ఈ సేవలు అందుబాటులోకి వస్తాయి. డిగ్రీ చేసి కంప్యూటర్ వచ్చిన వారిని ఈ కేంద్రాల కోసం ఎంపిక చేస్తారు. ఈ కేంద్రాల్లో పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, రైతు బీమా, health card, Aadhaar update, voter card దరఖాస్తు, పాన్ కార్డ్ దరఖాస్తు, రేషన్ కార్డు దరఖాస్తు, railway ticket booking, bus ticket booking, బ్యాంకుల్లో రుణాల కోసం దరఖాస్తులు, కరెంట్ బిల్లులు చెల్లింపులు వంటివి చేసుకోవచ్చు. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాల కోసం అప్లై చేసుకోవచ్చు. మీ సేవా కేంద్రాలు పనులు చేసి పెట్టినందుకు 50 రూపాయలు తీసుకుంటున్నారు. అదేవిధంగా CSC కేంద్రాల్లో కూడా కొంత మొత్తాన్ని ప్రజలు చెల్లిస్తారు. తద్వారా ఈ కేంద్రాన్ని నిర్వహిస్తున్న మహిళలకు ఆదాయం వస్తుంది. తద్వారా ఇంటి నుంచే పనిచేసేందుకు వీలవుతుంది. అలాగే స్థానికులు ఆఫీసులకు వెళ్లకుండా తమ ఇళ్లకు దగ్గరలోనే దరఖాస్తులు చేసుకునే వీలు ఉంటుంది. డిజీ లక్ష్మిగా పనిచేసేందుకు ఇప్పటికే ఏపీలో వందల మంది దరఖాస్తులు చేసుకున్నారు. ఇంకా చాలామంది చేసుకుంటున్నారు. ఉన్నతాధికారులు ఈ దరఖాస్తులను పరిశీలించే పని జరుగుతోంది. ప్రస్తుతం ఉన్న మీ సేవా కేంద్రాలు ప్రజలకు సరిపోవట్లేదు. అందువల్ల ఈ CSC కేంద్రాలు వస్తే మరింత ఎక్కువగా ప్రభుత్వ సేవలు ప్రజలకు చేరువవుతాయి. అలాగే డ్వాక్రా మహిళలు, యువతలకు కూడా ఇదో కొత్త ఉపాధి అవకాశంగా మారుతుంది. దీనికి దరఖాస్తు చేసుకోవాలని అనుకునేవారు MEPMA సభ్యులను కలిస్తే ఏం చేయాలో చెబుతారు. అలా ఈ అవకాశాన్ని పొందవచ్చు.